చంద్రబాబు నాయుడు గారికి ఒకటో తారీఖు అంటే భయం పట్టుకుంది. వాలంటీర్ ద్వారా పెన్షన్లు పంచకుండా అడ్డుకున్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ముప్పై ఒక్క మంది పెన్షన్దారులు చనిపోవడానికి కారణమయ్యారు. పెన్షన్దారులు ఇంటి వద్ద కాకుండా సచివాలయాలకు వెళ్ళి పెన్షన్లు తీసుకునే క్రమంలో ముప్పై ఒక్క మంది చనిపోయారు. మళ్ళా ఇదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, టీడీపీ వాళ్ళు పెన్షన్లు ఇంటి వద్ద పంచండి ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా అని ఈసీకి ఫిర్యాదు చేశారు. ఇప్పుడు ఈసీ పెన్షన్లు బ్యాంక్ అకౌంట్లు ఉన్న వారికి అకౌంట్లో జమ చేయండి, లేని వారికి ఇంటి ఇంటి దగ్గరకు తీసుకెళ్ళి ఇవ్వండి అని ఆదేశాలు జారీ చేసింది. దీనివల్ల మళ్ళా పెన్షన్దారులు ఎక్కడో ఊరుకు పది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న బ్యాంకు దగ్గరికి వెళ్ళి పెన్షన్లు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాష్ట్రంలో దాదాపు నలభై లక్షల మందికి పెన్షన్దారులకు బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. వీళ్ళందరూ బ్యాంకుల చుట్టూ తిరిగి పెన్షన్లు తీసుకోవాలంటే ఎంత టైం పట్టుతుంది, ఎంత ఇబ్బంది పడతారు ఈ ఎండాకాలంలో. మళ్ళా ఈ పెన్షన్దారులకు ఏదైనా అయితే టీడీపీ కూటమికి నష్టం జరుగుతుందేమోనని చంద్రబాబు నాయుడు గారు భయపడుతున్నారు.